దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి శుభవాగ్దానం. నిరీక్షణ గలవారై సంతోషించుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ప్రభు పేర తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యం ప్రభు జరిగించాలని ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఇంకనూ మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు తప్పక వాట్సాప్ ద్వారా తెలియపరచండి, కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి. అనేకులకి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ఇంతవరకు ఒకవేళ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరీక్షణ గలవారే సంతోషించుడని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. భూమి మీద నిరీక్షణ లేదు. భూ ప్రపంచం నాశనం వైపు అతివేగంగా ప్రయాణిస్తుంది. దేవుని బిడ్డలారా, భూ నివాసులు నిరీక్షణ లేని వారే జీవించుచున్నారు. నిత్యత్వం యొక్క నిరీక్షణ లేని వారే నాశనము కొరకు ఎదురు చూచుచున్నారు. అయితే దేవుని బిడ్డలమైన మనకు నిరీక్షణ కలదు. అది గొప్ప నిరీక్షణ, మహిమ గల నిరీక్షణ నేను ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తు మరలా వస్తాడు. మన నేత్రములతో ఆయనను చూచెదము. ఇదే మన నిరీక్షణ. ఇందును బట్టి మనకు గొప్ప సంతోషం కలుగుచున్నది. దినములు గతించిన కొలది దేవుని బిడ్డలమైన మనము మన సమాధుల వైపు ప్రయాణించట్లేదు, కానీ నిత్య మహిమతో కూడిన పరలోకం వైపు ప్రయాణిస్తున్నాం. నిరీక్షణ గలవారై సంతోషించుడి అని అపోస్తుడైన పౌలు రాయుచున్నాడు. ఈ ఆశ్చర్యకరమైన నిరీక్షణ ఏమిటి? మన పేరులు జీవగ్రంథమందు రాయబడి ఉన్నదని వాస్తవమే. ఆ నిరీక్షణే, దాన్ని బట్టి మనం సంతోషించున్నాం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అని తెలియజేస్తున్న ప్రభు తానే మన కొరకు నివాస స్థలములను సిద్ధపరుచున్నాడు. కనుక మనము నిరీక్షణ గలవారమే సంతోషించున్నాం. జీవ కిరీటము మరియు మహిమ కిరీటము మన కొరకు ఉంచబడి ఉన్నవి. గనుక నిరీక్షణ గలవారే సంతోషించున్నాం. జయక్రీస్తు తన సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. ఒక దినమున మనం ఆయనతో కూడా కూర్చుందాం. అందువలన మనము నిరీక్షణ గలవారే ఆనందించున్నాము. అయితే లోకులకు ఇటువంటి నిరీక్షణ లేదు. కాబట్టి యేసుక్రీస్తు దయచేయు రక్షణను సంతోషకరమైన సువార్తను వ్యాపింపచేస్తుంది. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకి జయ విజయము, ఆనందాదరణ కలుగుచున్నది.
అందుకు దేవుని కృపలో మనం కొనసాగుతున్నప్పుడు యేసుక్రీస్తు మన హృదయమందున్నాడు గనుక మనం సంతోషించున్నాం. ఆయన మనకు దయచేసిన రక్షణ బట్టి మనం ఆనందించున్నాము. ఆయన నిత్య ప్రసన్నత మనల్ని నడిపించుచున్నది గనుక మనకు చింత లేదు. జీవగల దేవుని బిడ్డలారా, నిరీక్షణ గలవారై సంతోషించండి. ప్రభు తప్పక తన కృపను కనికరాన్ని మనకివ్వగల గొప్ప దేవుడే. నేడు మనిషి పుట్టింది దేవుని కొరకే అయినా బ్రతుకుచున్నది మాత్రం తన కోసమే. కోట్లాది సంవత్సరాలు సంకల్పమే మానవ పుట్టుకకు పరమార్థమైతే మూన్నాళ్ళ ముచ్చటే బ్రతుకుకు అర్థమని మనిషి మోసపోతున్నాడు. పుట్టి తెలుసుకున్నావు ఈ లోకం ఉందని, మరణించక ముందే తెలుపుతుంది బైబిల్ మరొక లోకముందని. క్రీస్తునామానికి మహిమకరంగా, క్రీస్తునామానికి ఘనతగా మన జీవితాలు కొనసాగించి ఆ సర్వశక్తుని వైపు మనం తేరు చూస్తున్నప్పుడు ఆ సర్వోన్నతుడి యొక్క దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప మీతో నాతో ఉండగలుగుచున్నది. ప్రభు యొక్క శాశ్వత కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ సర్వశక్తుడానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు న్యాయమూర్తి. దేవదేవుడా, మా నిరీక్షణ మీరే నాయన. దేవా, నీ వైపే మేము తేరు చూస్తున్నాం, మీ తట్టే చూస్తున్నాం. మీ కనికరాన్ని, మీ కృపను, మీ ఆదరణ, మీ సంరక్షణ మాకు అందరికీ అనుగ్రహించి మీ ప్రసన్నత మాకు దయచేసి శోధనను కీడును మమ్మల్ని తప్పించి రక్షించి బలపరచండి. నాయన, దినచర్యంతా మీ నా మహిమలో నడిపించండి. ఈ వారమంతా, ఈ సంవత్సరం అంతయు మీ కృపాకిరణాలు మాకు అందరికీ దయచేసి దేవా మీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.